కూనంనేని సాంబశివరావు సిపిఐ రాష్ట్ర కార్యదర్శి, కొత్తగూడెం ఎమ్మెల్యే ప్రెస్ మీట్. మఖ్దూం భవన్, హిమాయత్ నగర్. తాను టూరిజం డెవలప్మెంట్ చేయాలని చేసిన మాటలను ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు వక్రీకరించారు. ప్రభుత్వం వద్ద నిధులు లేకపోవడం వల్ల టూరిజం ద్వారా నిధులు సమకూరుతాయని తాను చెప్పాను. కానీ చంద్రబాబు ఏ ఇజం లేదు, టూరిజం మాత్రమే ఉందని ముప్పై ఏళ్ల క్రితం చెప్పానని, ఇప్పుడు కమ్యూనిస్టులు కూడా ఒప్పుకున్నారని మాట్లాడడం విడ్డూరంగా ఉంది. ప్రజలు ఉన్నంతకాలం కమ్యూనిజం ఉంటుంది. ఆ గతం కంటే సజావుగా అసెంబ్లీ జరిగింది. గత బీఆర్ఎస్ ప్రభుత్వం హయాం కంటే సజావుగా అసెంబ్లీ సమావేశాలు జరిగాయి. అందరికీ మాట్లాడే అవకాశం లభించింది. గతంలో మాట్లాడే వారిని మార్షల్స్తో బయటకు పంపించేవారు. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. అందరికీ అవకాశం ఇచ్చిన స్పీకర్కు ధన్యవాదాలు. బడ్జెట్ ఏమీ కొత్తగా లేదు. రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్ ఏమీ కొత్తగా లేదు. విద్యారంగానికి పద్నాలుగు శాతం నిధులు కేటాయించాలని అడిగాము. కానీ ఎనిమిది శాతం మాత్రమే కేటాయించారు. నిధుల కొరత ఉందని కొన్ని రంగాలకే ప్రాధాన్యత ఇచ్చారు. గత ప్రభుత్వం అప్పులు చేసిందని సాకులు చెప్పడం కాకుండా ఉన్న బడ్జెట్ను ఎలా వినియోగించాలి అనే అంశంపై ప్రభుత్వం దృష్టి పెట్టాలి. ప్రభుత్వం ఇచ్చిన హామీలను అమలు చేయాల్సిన బాధ్యత ఉంది. ఎక్కువ హామీలు ఇవ్వటం ఎక్కువ హామీలు ఇవ్వటం వల్ల ఈ పరిస్థితి ఏర్పడింది. రెండు లక్షల లోపు రుణమాఫీ అందరికీ జరగటం లేదు. టెక్నికల్ సమస్యలు ఉన్నాయని అంటున్నారు. వాటిని పరిష్కరించి రుణమాఫీ అయ్యేలా చూడాలి. అసంఘటిత కార్మికులకు కనీస వేతనం అందేలా ప్రభుత్వం చర్యలు చేపట్టాలి.
కమ్యూనిస్టులు ముప్పై ఏళ్ళు పట్టింది. నేను పార్టీ సెక్రటరీని. ఇక్కడ కమ్యూనిస్ట్ పార్టీలో ఏ సామాన్యుడిని అడిగినా కమ్యూనిజం లేదంటే అసలు ఊరుకుంటారు చెప్పండి? ఏ సామాన్యుడిని అడిగినా, ఏ సామాన్యుడైనా నేను కమ్యూనిస్ట్ అంటాడు. కమ్యూనిజం లేదని ఎవడు అంటాడు? నేనేమంటాను? అందులో నేను బాధ్యత కలిగిన అంత అమాయకుడినా? మనం అప్పుడు అతను అన్నాడని చెప్తూ టూరిజానికి ప్రాధాన్యత ఇవ్వండి అని చెప్పి చెప్పింది మీరు మళ్ళీ ప్లే చేసుకున్నా మీకు అర్థమవుతుంది. కొంతమంది దుర్బుద్ధితో అలా చేస్తున్నారా, అమాయకులు చేస్తున్నారా, అవగాహన లేకుండా చేస్తున్నారా నాకు తెలియదు. దీనిపైన ఒక క్లారిటీ ఇవ్వాలని మీ మీ ద్వారా నేను ఇప్పుడు కూడా చెప్పేది ఏంటంటే, కమ్యూనిస్టు కమ్యూనిజం అనేది ఇది ఎవర్ లాస్టింగ్ ఐడియాలజీ. నేను ఎప్పుడు ఏం చెప్తా, మనిషి ఉన్నంతకాలం కమ్యూనిజం ఉంటుంది, మనిషి కోసం పుట్టింది ఎప్పుడు చెప్పేవాడిని నేను. ఆ క్రమంలో టూరిజం చైనా ఉంది, టూరిజం ఎంకరేజ్ చేయట్లేదా? టూరిజం ఖర్చు లేనిది కదా, దాని మీద ఎక్కువ లాభాలు రావడానికి ఇప్పుడు ఇది గవర్నమెంట్ దగ్గర డబ్బులు లేనప్పుడు టూరిజం అనేది మన ఈ ఉన్నటువంటి వ్యవస్థలో అది ఇంపార్టెంట్ అయిందనే సెన్స్ నా భావన. అది మీరు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి తెలియజేస్తూ, అదేవిధంగా జర్నలిస్టులకు సంబంధించి నేను రిపీటెడ్గా రిపీటెడ్గా చెప్పాను. ఇప్పుడు కూడా జర్నలిజానికి సంబంధించి ఒక పాలసీ ప్రభుత్వం తీసుకురావాలి, ఖచ్చితంగా తీసుకుని రావాలి. వాళ్ళేం సుప్రీంకోర్టు సుప్రీంకోర్టు ఏమిచ్చిందో జడ్జిమెంటు, సుప్రీంకోర్టు సంబంధం లేకుండా పేదవాళ్ళ కింద ట్రీట్ చేయండి.
జర్నలిస్టులుగానే పోనీ ఇల్లు పేదవాళ్ళకి ఇల్లు ఇస్తున్నారు కదా, అట్లా పేదవాళ్ళకి ఇచ్చినట్టుగా ఇవ్వండి, పేదవాళ్ళకి ఇచ్చినట్టుగా హెల్త్ కార్డులు ఇవ్వండి. జర్నలిస్ట్ అని పేరు పెట్టి ఎమ్మెల్యేలు అంటే ఇవ్వద్దు, జర్నలిస్టులు కూడా ఆ పేరు పెట్టి ఇవ్వకుండా ఉండటం అనేది న్యాయం కాదు. దానిపై నేను నిన్న మొన్న వాయిదా తీర్మానంలో మాట్లాడాను, అసెంబ్లీలో మూడు నాలుగు సార్లు సమయం సందర్భం దొరికినప్పుడల్లా మాట్లాడుతున్నా. ఇందాక చెప్పానే రెండు కోట్ల మంది, అందులో మీరు కూడా ఉన్నారు, మీరు కూడా ఉన్నారు జర్నలిస్టులు కూడా. సో ఆ విధంగా జర్నలిజానికి కూడా పాలసీ తీసుకురావాలని చెప్పి నేను కోరుతూ మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలతో నేను ముగిస్తున్నాను. ఇప్పుడు మా పశ్చిమ తిరుగుతున్నారు మీరు, ఆ పొత్తులే కాదు, రెండు కోట్ల మంది ప్రజలు డైరెక్ట్ ఇండైరెక్ట్గా వాళ్ళకు కూడా కొద్దిగా బడ్జెట్ ఫలితాలు ఉన్న అంద అందొచ్చు, చదువు ఇంకోటి ఇంకోటి వైద్యంలోనూ ఆరోగ్యశ్రీ. కానీ డైరెక్ట్గా ఆ మనిషిని ఈ బడ్జెట్ రూపకల్పనలో తీసుకురాగలిగితే ఉపయోగం జరుగుతుంది. రావాలంటే ఏంటి, వాడికి మినిమం వేజ్ ఉండాలి, కనీస వేతనం ఉండాలి. అట్లా రెండు కోట్ల మంది ఉన్నారు. ఆ మినిమం వేజ్ని వాళ్ళకి ఇవ్వకుండా మీరు ఎంతకాలం ఈ బడ్జెట్లు పెట్టినా ఈ బడ్జెట్లు కేవలం ఇది సాంప్రదాయక బడ్జెట్లు అవుతాయి, తూతు మంత్రం బడ్జెట్లు అవుతాయి తప్పితే సమగ్రమైనటువంటి న్యాయం కలగదు. సమగ్రమైన న్యాయం కలగాలంటే ఇప్పుడు అంగన్వాడీ ఉంటారు, అవుట్ సోర్సింగ్ ఉంటారు, లేబర్ డిపార్ట్మెంట్ లేబర్ డిపార్ట్మెంట్స్లో డెబ్బై మూడు కోర్సులు ఉంటాయి, డెబ్బై మూడు సెక్టార్లు. ఎంతమంది ఉన్నారు అక్కడ? కోటి నలభై లక్షల మంది ఉన్నారు. వాడికి మినిమం వేజ్ ఇవ్వు, నువ్వు ఇవ్వద్దు, నీకేం ఖర్చు కూడా లేదు. అక్కడ పరిశ్రమ పారిశ్రామికవేత్తలు వీళ్ళ మీద ఒత్తిడి పెంచుతున్నారు, ఇవ్వద్దు, మీరు ఒప్పుకోవద్దు అంటే వాడు కట్టాలి, వాడిని కూడా భుజాన్ని వేసుకుంటున్నారు. అది కాంగ్రెసా బీఆర్ఎస్ నేను చెప్పను, అప్పుడు వాళ్ళు వేసుకున్నారు, ఇప్పుడు వీళ్ళు కూడా వేసుకుంటున్నారు, తప్పు అది. అలా కాకుండా ఆ పరిశ్రమల ద్వారా మినిమం వేజ్ వాళ్ళకి ఇచ్చేట్టు చేయండి. సింగరేణి ఉంది, సింగరేణికి ఏమి ఇబ్బంది ఏముంటుంది చెప్పండి? సింగరేణి బలమైన ఇది, వాళ్ళకు కూడా డబ్బులు పోనీయకుండా అక్కడ ముప్పై వేల మంది ఉంటారు. జన్కో ఉంది, ముప్పై వేల మంది ఉంటారు ఆర్టిజన్లు. ఈ విధంగా ఎక్కడిదక్కడ లింకప్ చేస్తే మినిమం వేజ్ వస్తుంది. ఆ మినిమం వేజ్ వస్తే వ్యవసాయ కూలీలు ఉన్నారు, వ్యవసాయ కూలీలు కూడా బడ్జెట్లో సరే ఇప్పుడు పన్నెండు వేలు ఏదో పెట్టారు, దాంతోపాటు వాళ్ళు కూడా ఏదైనా ప్రావిడెంట్ ఫండ్ ఇట్లా సౌకర్యం కల్పించాలి. అప్పుడైతేనే పూర్తిగా న్యాయం జరిగింది. ఇప్పుడంతా అరకొర గొంగట్లో అన్నం తింటున్నాం, గొంగట్లో అన్నం తింటున్నప్పుడు ఏదో అన్ని ఎంటుకలు తీసుకుంటూ తినాల్సిన పరిస్థితి ఇప్పుడున్న బడ్జెట్ పరిస్థితి అది. అందువలన ఆ రెండు కోట్ల మందికి న్యాయం చేయడానికి అవసరమైతే మీరు ప్రత్యేకమైన చర్యలు తీసుకోవాలి అసెంబ్లీ ఇప్పుడు. ఎందుకంటే ప్రభుత్వ సర్వీస్, ప్రభుత్వం అంటే రాష్ట్ర ప్రభుత్వ పరిధిలో నాలుగున్నర లక్షల మంది ఉన్నారు. ఇది అవుట్ సోర్సింగ్, కాంట్రాక్ట్ ఇదంతా వేల పరిధిలో ఇవన్నీ కలిపితే రెండు కోట్లు దాటి ఉంటారు. మన డూప్లికేషన్ వస్తే రావచ్చు. వాళ్ళందరినీ ప్రతి మనిషికి న్యాయం చేయొచ్చు ఖర్చు లేకుండానే. వీళ్ళు వీళ్ళకి సంకల్పం కావాలి. అది లేకుండా పై పైన చేస్తూ ఉంటే కష్టం. మూడో పాయింట్ ఏంటంటే నేను చెప్పేది, అసలు నీకు రావాల్సిన డబ్బులు ఎక్కడి నుంచి రావాలి? కేంద్రం కేంద్రం అది మనకి ఇవ్వట్లేదు, అన్యాయం చేస్తుంది. దానిపైన పోరాటం చేయండి. నేను నిన్న కూడా చెప్పాను, యూనిటీ అండ్ స్ట్రగుల్ అప్రోచ్ అవ్వండి, ఇవ్వకపోతే పోరాటం చేయండి. పోరాటం చేయకపోతే మనకి పాతిక ముప్పై వేల కోట్లు బకాయి ఉంది కేంద్రం, దాని మీద అడగాలి, ఫైట్ చేయాలి. అదేవిధంగా మనకి సెంట్రల్ పూల్ నుంచి వచ్చేటువంటి డెవల్యూషన్ అంటారు, వచ్చే రూపీలో మనకు రెండు పైసలు ఇస్తున్నారు, వాళ్ళకేమో యూపీ లాంటి వాళ్ళకేమో పదిహేను పైసలు ఇస్తున్నారు. మనకేం మన నుంచి పోయేది ఎక్కువ జీడిపి. ఇటువంటి వాటన్నిటిలో ఫైట్ చేయకపోతే రాష్ట్రం ముందుకు వెళ్ళే పరిస్థితి ఉండదు. లేదా మళ్ళా ఒకరినొకరు తిట్టుకోవటం. నిన్న అసెంబ్లీలో కూడా నేను చెప్పాను, అసలు అంశాలు ఎట్లా చర్చించకుండా నువ్వు ఇది నువ్వు తిన్నావు, నువ్వు తిన్నావు, నువ్వు తిన్నావు, ఒక ఆయన నువ్వు కమిషన్ అంటాడు, ఇంకొక ఆయన అంటాడు, ఇంకొకడు అంటాడు. సహజంగా చర్చ దాని చుట్టే తిరుగుతుంది. అసలు ప్రజలేంటి, ఏ ప్రజలకు అందలేదు, ఎవరికి మూలాలు, ఏ మూలంలో వాళ్ళకి న్యాయం జరగాలి, ఇవన్నీ లేదు. అందువలన అది కేంద్రం మనది పైన కూడా మనం ఫైట్ చేసి మనకు రావాల్సిన వాటిని తీసుకోవాలి. పక్కన వాళ్ళకి అన్నీ ఇస్తున్నారు. మనకి పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు ఒకటి రెండు ఇవ్వాలి మనకి, బయ్యారం లాంటిది ఇవ్వాలి మనకి. అదేవిధంగా బైఫర్కేషన్ అప్పుడు చేసిన హామీలు కొన్ని ఏం చేయాలి కదా వాళ్ళు, ఏమి వాళ్ళు కూడా చేయట్లేదు. రెండోది. ఇక మూడో అంశానికి సంబంధించి ఇప్పుడున్న ప్రభుత్వం జాగ్రత్తగా ఉండాల్సిన బాధ్యత ఉంది. వాళ్ళు ఏం తప్పులు చేశారో అవి మీరు చేయకుండా చేస్తే మీకు మంచి పేరు వస్తుంది. మళ్ళా ఇక నువ్వు నువ్వు తినలేదా, లేకపోతే నువ్వు నువ్వు అప్పులు చేసావు కదా, నీదే బాధ్యత నీదే బాధ్యత అంటే కుదరదు. ఇక అయిపోయింది టైం, ఇక అది కుదరదు. ఇప్పుడు ఏంటంటే ఇక వాళ్ళు చేసిన తప్పులు ఏమన్నా చూసి అవి చేయకుండా వీళ్ళు జాగ్రత్తగా ఉండాలని బాధ్యత వీళ్ళ పైన ఉంది. మూడు. ఇక నాలుగోది ఏంటంటే, నేను మొన్న మీరు ఇది ఇంపార్టెంట్, మీరు దయచేసి అందరికీ నమస్కారం. నిన్నటి వరకు అసెంబ్లీ సమావేశాలు జరిగాయి. అసెంబ్లీ సమావేశాలకు సంబంధించి దాదాపు చర్చలు బాగానే జరుగుతూ ఉన్నాయి.
గత అసెంబ్లీలో ఎంత చర్చలు జరిగాయి కాదు. మనం అంటే నేను లేను కానీ గత అసెంబ్లీలో ఎవరు మాట్లాడించేవాళ్ళు కాదని చెప్పేవాళ్ళు. ఏదైనా విమర్శలు పెడితే మన వాళ్ళు తీసుకెళ్ళి బయట వేయటం, మొత్తం మీద అట్లా మార్షల్స్కి పని ఎక్కువ ఉండేదని చెప్పేవాళ్ళు. ఈసారి స్పీకర్ గారు కూడా ఒక మంచి సాఫ్ట్గా ఉన్నారు. ప్రభుత్వ పాలసీ కూడా ఎవరు మాట్లాడినా కూడా పూర్తిగా అవకాశం ఇస్తున్నారు. ఏదైనా కాంట్రవర్సీ వచ్చినప్పుడు తప్పితే. ఆ విధంగా అసెంబ్లీకి సంబంధించి బాగా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా డిస్కషన్ జరిగింది. సిపిఐగా నేను నా పాత్ర, నాకు అవకాశం కల్పించారు. పేద ప్రజలందరి తరఫున మాట్లాడటానికి ఒక అవకాశం దొరికింది. ముఖ్యంగా ఈ బడ్జెట్కి సంబంధించి అసలు బడ్జెట్లు రూపకల్పనే పేదలందరికీ అనుకూలమైన బడ్జెట్లు కాదు. అది ఏ ప్రభుత్వం చేసినా అదే చేస్తుంది. నిన్న కూడా చెప్పాను, మళ్ళా చెప్తున్నాను. దాదాపు ఏ ప్రభుత్వం, ఇప్పుడు ఈ ప్రభుత్వం కూడా రైతులు లేకపోతే ఇంకా ఇరిగేషను ఇట్లా ఒక ఐదు ఆరు అంశాలని ప్రాధాన్యత తీసుకుని దాని చుట్టే తిరుగుతూ ఉంటారు. విద్య, హెల్త్, నేను పూర్తిగా వాటిని కూడా పెట్టరు. ఇప్పుడు విద్యా హెల్త్ ఉందనుకోండి, విద్యారంగానికి సంబంధించి కనీసం పదిహేను పదహారు శాతం అన్న అందుతుంది బడ్జెట్లో. వీళ్ళు పెట్టేది ఏడున్నర శాతం, ఇప్పుడు ఎనిమిది. హెల్త్ కూడా అదే పద్ధతి, అది బెటర్. కానీ ఈ ఉన్న లిమిటెడ్ డబ్బులన్నీ దీని చుట్టే తిరుగుతూ ఉంటారు, కొన్ని రంగాలు, కొన్ని సెక్టార్ వైజ్గా. ఆ విధంగా సరే డబ్బు ప్రాబ్లం అనేది వచ్చింది. ఆ డబ్బు అంటే అప్పులు చేస్తారు, అప్పులు విపరీతంగా అయిపోయింది. ఈ అప్పులు లేనప్పుడు ఏం చేయాలి, ఉన్నదానిలోనే సర్దుకోవాలనేది వీళ్ళ ఆలోచన ఉంటుంది. అయితే హామీలు ఎక్కువ ఇవ్వటంతో ప్రాబ్లం వస్తుంది. అప్పుడు ఎవరు ఊహించని పద్ధతుల్లో ఎనిమిది లక్షల కోట్లు దాటింది. నిన్న చర్చ జరిగింది, మేము అన్ని చేయలేదని అంటారు హరీష్ రావు గారు లాంటి వాళ్ళు. అన్ని చేయలేదంటే ఏంటంటే ఎఫ్ఆర్బిఎం పరిధిలో వచ్చే వాటిని అప్పుల కింద లెక్కేస్తున్నారు. ఎఫ్ఆర్బిఎం ఈ మిగిలిన ఈ కార్పొరేషన్ నుంచి కానీ, లేకపోతే గ్యారెంటీడ్ ఇవి కానీ, లేకపోతే కార్పొరేషన్లో కూడా వాళ్ళు కట్టే కొన్ని ఉంటాయి, కార్పొరేషన్లో వాళ్ళు కట్టలేకపోతే వీళ్ళు కట్టే మూడు రకాలు ఉంటాయి. ఇవన్నీ కలిపితే ఎనిమిది లక్షలు దాటుతుంది. అవి కలపట్లేదు, అవి కలపకు మేము ఇంతే చేసామని చెప్తున్నారు వాళ్ళు. సరే, ఏదన్నా అన్ని అప్పులైంది. అప్పులైనప్పుడు ఇప్పుడు బడ్జెట్కి డబ్బులు లేవు. వీళ్ళు వాగ్దానాలు ఎక్కువ చేశారు. మేము మేము చెప్పేది ఏంటంటే, సరే వాగ్దానాలు చేశారు, అధికారంలోకి వచ్చారు, వాళ్ళు చేసిన తప్పులు చేయొద్దని చెప్పాం.
మీ దగ్గర డబ్బులు లేవు, లిమిటెడ్గా చేశారు, సంతోషం. ఆ మేరకైనా కొన్ని రంగాలు బాగానే చేశారు. ఆ ఇచ్చిన హామీలు కూడా ఇంకా ఎన్ని హామీలు మీరు అమలు చేయాలో, వాటిని ఎలా పరిపూర్తి చేయాలో దానిపైన శ్రద్ధ పెట్టమని చెప్పి మేము పెట్టాం. దానిపైన ఫోకస్ పెట్టి ఆ హామీల్ని నెరవేర్చాల్సిన బాధ్యత మీ పైన ఉంది అని చెప్పి చెప్పడం జరిగింది. అందులో భాగంగా ఇప్పుడు రుణమాఫీ అనేది ఒక పెద్ద గుదిబండలాగా అయింది. సరే, కట్టడానికైతే అటెస్ట్ ఇరవై వేల కోట్లు కట్టారు, కానీ అందులో ఇరవై రెండు లక్షలు దాటిన వాళ్ళది ఆ గ్యాప్ వచ్చింది, కనెక్షన్ పోయింది. రెండు లక్షలు మేము రెండు లక్షల లోపు అన్నామని వీళ్ళు అన్నారు. సరే, ఈ రెండు లక్షల లోపు అయినా ఇప్పుడు టెక్నికల్ రీజన్స్తో చాలా మందికి మిస్ అయింది. మేమేమన్నామంటే రెండు లక్షల లోపాలకైనా కనీసం ఇవ్వాలి కదా, టెక్నికల్ రీజన్స్తో కొన్ని, అది కూడా కొన్ని లక్షల మంది పోయారు. ఇప్పుడు నిన్న ఇప్పుడు ఇది జనగాం జిల్లా రఘునాథపల్లి మండలం నిడిగొండ గ్రామంలో ఒక సొసైటీలో ఇద్దరికి వచ్చింది, ఐదు వందల ఇద్దరికో నలుగురికో పోయింది. ఇటువంటి చాలా మంది దాన్ని సరిచేయమని ఇప్పుడు కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. రెండు లక్షల లోపు టెక్నికల్ రీజన్ వాళ్ళది కాదు కదా తప్పు, అధికారులు తప్పు. అధికారుల మీద చర్య తీసుకోవాలి. మేము మూడు నెలలు టైం ఇచ్చామని చెప్పి చెప్తారు మంత్రి గారు కానీ వాళ్ళు. మూడు నెలలు టైం ఇచ్చినా సరి చేయాల్సింది వాళ్ళు కదా, సరి చేయ వీళ్ళు తిరిగారు. అందువలన దానికి ఏదో ఒకటి న్యాయం చేయాలి దానికి సంబంధించి. సరే, మిగిలిన వాగ్దానాలు కొన్ని కొన్ని చేస్తున్నారు, కొన్ని ఇంకా చేయాల్సి ఉన్నాయి. రెండున్నర వేల రూపాయలది మహిళలకి, అదేవిధంగా పెన్షన్స్ నాలుగు వేలది ఆరు వేలు పెన్షన్లు, వికలాంగులకు సంబంధించి కొంత, ఇవన్నీ ఇంకా మన ఆడపిల్లలకి తులం బంగారం ఇవన్నీ కూడా చేయాల్సి ఉన్నాయి. దాన్ని ఇప్పుడు మీరు మీ బడ్జెట్ పెట్టలేదు కాబట్టి పెట్టిన దాని వరకే సంపూర్ణంగా చేస్తూ ఆ హామీల్ని అమలు చేయడానికి అవసరమైన డబ్బు తీసుకుని సంపాదించాలి మీరు. ఇక్కడ అది ఆ బాధ్యత వాళ్ళ పైన ఉందని ముందు ఈ అంశం వరకు నేను మీ ద్వారా ప్రజలకు తెలియజేస్తున్నాను. సరే, నిన్న వరకు జరిగిన చర్చ కానీ ఇక కూలంకషంగా మాట్లాడటానికి ఇది ఏది ఏమైనా సరే ఖచ్చితంగా ఆ ఉన్న పెట్టిన డబ్బు ఖర్చు అయ్యేట్టు చూడండి. ప్రతి బడ్జెట్లో ఇంకా ఇది ఉన్న దానిలో వాస్తవిక బడ్జెట్ లెక్క వేసుకోవాలి. మొత్తంగా అందరినీ సంతృప్తి పరచాలంటే చాలా పెద్దది పెట్టవచ్చు, నాలుగు లక్షలు ఐదు లక్షలు కోట్లు. అలా కాకుండా ఉన్న దానిలో ప్రాక్టికల్గా పెట్టారు. ఇదైనా అమలు అవ్వాలి. పోయినసారి కూడా ఇరవై ఐదు వేలు గ్యాప్ వచ్చింది మన రివైజ్డ్ ఎస్టిమేషన్ సంబంధించి. ఇప్పుడు కూడా కొంత పెరిగింది. ఇప్పుడు అంటే అప్పుడు రెండు లక్షల తొంభై నాలుగు వేలకి రెండు లక్షల అరవై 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 వేల చిల్లరకు వచ్చింది రివైజ్డ్, అంటే ఒక ఇరవై ఐదు వేల కోట్లే గ్యాప్ వచ్చింది. ఇప్పుడు ఈ మార్చి ఈ థర్టీ ఫస్ట్కి యాక్చువల్స్ వస్తాయి. అందువలన పెట్టిన రూపాయి ప్రతి రూపాయి ఖర్చు అయ్యే విధంగా చేయమని గవర్నమెంట్ని కోరుతా ఉన్నాం. మళ్ళా.